గత కొద్ది రోజులుగా indalwai మండలం, జక్రాన్పల్లి మండలం మరియు హైవే పరిసర గ్రామాలైన కామారెడ్డి, మెదక్ జిల్లా, సిరిసిల్ల, కరీంనగర్, రాజన్న సిరిసిల్ల మిగిలిన ఏరియాలలో దొంగతనాలు చేస్తూ తప్పించుకొని తిరుగుతున్న గ్యాంగు దాసరి మురళీకృష్ణ ఆధ్వర్యంలో మహబూబాబాద్ జిల్లాకు చెంది మునగలవీడు గ్రామానికి చెందిన కుటుంబ సభ్యులైన 9 మంది ముఠా నాయకుడైన దాసరి మురళి, ఇతని తండ్రి దాసరి నర్సయ్య, ఇతని తమ్ముడు దాసరి గణేష్, ఇతని బంధువు రాజేష్, రావుల శివ, ఈ దాసరి మురళి తల్లి సమ్మక్క, వీళ్ళ కుటుంబ సభ్యులు భవానీ, రేణుక, నాగయ్య, వీళ్ళందరూ హైదరాబాద్ వనస్థలీపురంలోని అపార్ట్మెంట్లలో పనిచేస్తూ రాత్రి కారులో గ్రామాలు తిరుగుతూ హైవే పక్కన ఉన్న గ్రామాలను టార్గెట్ చేసుకొని తాళం వేసిన ఇళ్లలో దొంగతనాలు చేస్తుండేవారు. అదేవిధంగా ఎండాకాలం డాబా పైన పడుకున్న కుటుంబ ఇళ్లను కూడా టార్గెట్ చేస్తూ దొంగతనాలు చేస్తున్నారు. ఈ దొంగతనంలో భాగంగా రాజేష్ను, శివను వారం 10 రోజుల కిందట మేము రెడ్ హ్యాండెడ్గా పట్టుకొని వాళ్ళ దగ్గర నుంచి 2 కార్లు సీజ్ చేసి అరెస్ట్ చేయడం జరిగింది. ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఈరోజు దాసరి మురళిని అరెస్ట్ చేసి అతని దగ్గర నుంచి 7 తులాల బంగారం రికవరీ చేసి అతన్ని రిమాండ్కు పంపించడం జరిగింది. ఈ ఇన్వెస్టిగేషన్లో 2 టీములుగా ఏర్పడి సందీప్ ఎస్ఐ indalwai గారు మరియు అతని సిబ్బంది, అదేవిధంగా సిసిఎస్ టీం కూడా చాలా కష్టపడి పట్టుకోవడం జరిగింది. వీళ్ళను ఏసీపీ నిజామాబాద్ సార్ మరియు జిల్లా సిపి గారు అభినందించడం జరిగింది. ప్రజలందరికీ విజ్ఞప్తి, మీరు సీసీ కెమెరాలు పెట్టించుకొని మీ ఇళ్లకు రక్షణ కల్పించుకోవాలని కోరుతున్నాం. అదేవిధంగా ఎవరైనా ఊర్లకు వెళ్ళేటప్పుడు ఇంటికి తాళాలు వేస్తే పోలీస్ స్టేషన్లో పెట్రోలింగ్ చేసే వెహికల్ను పంపించండి రాత్రి సమయాల్లో అని పోలీసుకు తెలియజేయాలని కోరుతున్నాం. అదేవిధంగా విలువైన డబ్బు, నగదు మరియు వస్తువులు ఏవైనా ఆభరణాలు ఉంటే బ్యాంకు లాకర్లలో పెట్టుకున్న తర్వాతనే ఊరికి వెళ్ళాలని విన్నవిస్తున్నాం. ప్రజలు కూడా సహకరించి దొంగతనాల నివారణకు సహకరించాలని పోలీసు వారి విజ్ఞప్తి.